Hi hello అండి, అస్సలాము అలైకుం, welcome to our channel Mohsin official 1M.
Hi, అస్సలం అయికం, welcome to our channel Mohsin official 1M.
So ఎలా ఉన్నారండి అందరూ?
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
మాటలు కూడా తడబడిపోతున్నాయండి ఈరోజు ఎందుకో. ఉన్ని ఉన్ని చూద్దాం అయితే వీడియో ఏమండి ఈరోజు?
ఈరోజు వీడియో
విశాల్ మార్ట్ పిలుచుకొని వెళ్తున్నారంట ఈరోజు మా ఆయన అయితే నాకు.
విశాల్ మార్ట్ పోతా ఉన్నాము. వీడియో మొత్తం సస్పెన్స్ అండి, లాస్ట్లో చూడాలన్నమాట మీరు
సో లక్కేనండి ఈరోజు. మొత్తం ఈ మధ్య మొత్తం నాకు డిమార్ట్కి పిలుచుకొని పోయారు, సిటిఎం జాతరలో జిలేబీ తినిపించారు. ఈరోజు విశాల్ మార్ట్లో ఏం తినిపిస్తారో చూద్దాం. మీరు కూడా నాతో పాటు చూసేస్తారు కదా. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's start the
video.
ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నామండి మేము. చూడండి షూస్ వేసుకొని హీరో రెడీ అవుతున్నాం.
పిలుచుకొని పోతానే నువ్వు కాదు, నేను పిలుచుకొని పోతానే.
సో మీరే పట్టుకోండి మరి కెమెరా, నేను ఎందుకు పట్టుకోవాలి?
లేకపోతే నేను గిట్టి నేను వచ్చినట్టుంది అని.
లేదు లేదు బా, నేనే మీ అనుకుంటా అయితే. తీసుకోండి, మీరే తీసుకోండి. చూడండి అబ్బా, నేనేమో అనుకున్నా, నేను మీ వెనకండి, నేను ఇక్కడ ఉన్నానండి, నన్ను గుర్తు పెట్టుకోండి అందరూ. విశాల్ మార్ట్ దగ్గరికి అయితే వచ్చేసామండి ఇప్పుడు మేము. చూడండి, మన Madanapalle కి వచ్చిన ఫస్ట్ మార్ట్ అయితే ఇదేనండి. బిగ్గెస్ట్ మార్ట్ ఏది అంటే మనకు విశాల్ మార్టే. ఇక్కడ చూడండి, విశాల్ మార్ట్ దగ్గర నిలబడి నవ్వు వస్తుంది. నేను ఏమేమి తీసుకుంటానని ఇప్పటి నుంచే భయం పుట్టుకొచ్చింది. భయపడుతున్నారా?
భయపడేది కాదు, ఏం కావాలి నీకు అది తీసుకుంటే చాలు, మనకేం కావాలి.
నేను తీసుకునేదాన్ని మీరు బిల్ అయితే పే చేయలేరు ఇప్పుడు అండి. మేము ఇప్పుడు రండి, మళ్ళీ నేను ముందర మీరు వెనక అంటారబ్బా. రండి మీరే. ఏ ఫ్లోర్కి వెళ్దాం? సెకండ్ ఫ్లోర్ వెళ్దాం. ఆహా, ఫస్ట్ సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం. సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి మళ్ళీ చూద్దాం. వచ్చేసింది గ్రౌండ్ ఫ్లోర్కి. మా ఫోన్ పౌచ్ కూడా కనిపిస్తుంది దీంట్లో. ఏది పెట్టారు? సెకండ్. ఆహా, రాలా, ప్రెస్ అవ్వాలా
పోతుంది ఇది.
ఇప్పుడు. ఏమండి భయపడుతున్నారా?
ఫస్టా సెకండా?
ఫస్ట్ ఫ్లోర్ నేను అనుకున్నది, నేనైతే వచ్చానమాట. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ జంగా వానికి బోలో biscuits లేలింగా.
బిస్కెట్ కోసం వచ్చావా? బిస్కెట్ కోసం
లేదు, నేను అనుకున్నది ఒకటి, చేస్తున్నది ఇంకోటి. ఇక్కడ ఈరోజు నేను ఏదో చేయాలనుకున్నా కానీ ఏదో చేస్తున్నా. మీరే చెప్పారు కదా సస్పెన్స్గా పెట్టమని, నేను మీకు కూడా చెప్పలేదు. అదే నా సస్పెన్స్ ఈరోజు. ఏది తీసుకుందాం? ఎక్స్క్యూజ్ మీ, ఎంత? Buy one get one.
कौन सा अच्छा होता है?
తిరుగు కడిగి.
Buy one get one అంట. తీసుకుందామా? ఇదొకటి ఇదొకటి తీసుకుందామా?
ఏదన్నా తీసుకోవచ్చా అట్లా?
ఇవి రెండు ఒకే ప్రైస్. ఇదంటే ఇదండి. అన్ని ఆఫర్స్ అయితే పెట్టారు ఈరోజు. ఏవేవో ఉన్నాయి. బై వన్ గెట్ వన్ అంట. బర్బన్ కూడా బై వన్ గెట్ వన్ అంట.
దళాలుగా. అయ్యా.
మనమైతే విశాల్ మార్ట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇటు వెళ్తున్న దగ్గర అయితే ఉన్నాం మేము ఇప్పుడు. నేను వచ్చేసి మళ్ళీ చెప్తానన్నమాట మీకు మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము అనేసి. మీరైతే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉంటే మీకు తెలుస్తుంది. చింపడానికి అవుతుంది ఇది. ఈ పిల్లోడు చింపిస్తాడంట నాకైతే ఇప్పుడు చూడండి. ఏం రవి భలే ఉన్నాయి కదరా గోల్డెన్ గోల్డ్. ఎవరికి కావాలి గోల్డెన్ గోల్డ్? సో ఈరోజు అయితే మనకు 7K subscribers అయితే కంప్లీట్ అయ్యాయి కాబట్టి నేనైతే ఈ చిన్న పిల్లలతో అయితే biscuits ఇచ్చి నేను సెలబ్రేషన్ చేసుకోవాలనుకున్నా. మా ఆయన అయితే షాపింగ్ చేద్దామంటే నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకైతే మైండ్ మారిపోయింది ఈరోజు. సో వీళ్ళకందరు నేనైతే biscuits ఇస్తున్నాను అనమాట. చిన్న ప్యాకెట్లు పెద్ద పిల్లలు పెద్ద ప్యాకెట్లు బా, ఓకేనా? ఓకే ఓకేనా? Thanks చెప్పు, చెప్పవా? చెప్పవా? ఏలే అలే दो बिस्किट अंदर ओके अले तुम्हें दोनों हाँ गुड।
हाँ ना दोस्त नहीं।
इनो दो है ना ओके। कहाँ वाटर पैकेट हो गया ना ये होना। हेलो तुम्हें दोनों एक ही नहीं है? हाँ दो वाटर पैकेट हम गाड़ी में ले देती हूँ बाद। అలే వీడియో మాతిని కొంతమంది వీడియోకి రారంట, వాళ్ళకైతే మళ్ళీ ఇద్దాం. ఇంకా ఉన్నాయి ప్యాకెట్స్ అయితే వాళ్ళు రారంట. ఇప్పటికైతే చిన్నపిల్లలకి ఇచ్చేసాను నేనైతే. ఉండండి ఉండండి. 7K subscribers complete అయ్యాయి నాకు. గట్టిగా Mohsin Official 1 ఏమని చెప్తారా?
वो तो नहीं बोल सकते।
బోల్ సక్తే చెప్పారంట అయితే క్లాస్ కొట్టండి అయితే. జోసి మరో క్లాస్ కదా. చాలు, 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 బస్, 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 బస్. ఏమైనా కానివ్వండి, చిన్నపిల్లలకి ఏదైనా పెడితే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఈ రోజు 7K subscribers ఇలా నేను సెలబ్రేట్ చేసుకున్నాను. సో ఎలా ఉందో వీడియో అయితే నాకైతే చెప్పాలి మీరు. ఓ ఈ బాబుకి వాటర్ ప్యాకెట్ అయితే నేను ఓపెన్ చేసి ఇవ్వాలంట. తీసుకున్నాను, ఓకేనా? ఓకే. సిద్దిఖా
अच्छा
कौन तू? बोल भी रहे Mohsin Official 1M channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనుక అవునండి, మైక్ ఇస్తాను. బాబు ఏదో మాట్లాడతారంట మా ఛానల్ గురించి అయితే. మైక్ పకడే, బాత్ కర్, ఐసా పకడే.
क्या बोलना?
मोहसिन हुट पकड़े, उधर दिखा.
First word.
Mohsin Official 1M channel ని ఉధర్ देख। Mohsin Official 1M channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని
Mohsin Official 1M ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్
ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
అలాగే సపోర్ట్ చేసుకో,
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మా ఆంటీని అయితే ఫుల్గా సపోర్ట్ చేయండి.
మా ఆంటీని అయితే సపోర్ట్ చేయండి.
Thank you నాన్న. తెలుగు రాదనేసి నేను చెప్పించానండి బాబుకైతే. సో ఇదేనండి మన వీడియో అయితే ఈరోజు. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఆల్రెడీ మన బాబు అయితే సాదిఖా అని పేరు, సిద్దిక్ అవునా, సిద్దిక్ అయితే చెప్పాడు కదా, సిద్దిక్ అందరూ ఆ అబ్బాయి పేరు గుర్తు పట్టుకొని ఈరోజు నాకైతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఈ వీడియోకి అయితే.
సాదిక్ నా తమ్ముడి పేరు.
Thanks for watching.